హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు నాగుల చవితి కదా. ఎవరైతే ఈ నాగుల చవితి పండుగ జరుపుకుంటున్నారో వాళ్ళందరికీ ఆ నాగమ్మ ఆశీస్సులు తప్పకుండా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు నేను కూడా ఒక్క పొద్దు అనమాట. ఈరోజు నాగులకు మామూలుగా నేను ఒక్క పొద్దు సంవత్సరం ఉంటాను. చిన్నోడు కడుపుతో ఉన్నప్పుడు ఉండలేదు, తర్వాత ఉండలేదు కాబట్టి ఇది మూడో సంవత్సరం. ఈరోజు అయితే మళ్ళీ ఉంటున్నాను అనమాట. ఇంకా చిన్నోడైతే ఊరికి పోయినాడు కదా, పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి లేచానండి. రెడ్డికి స్కూల్ ఉందనమాట. రెడ్డిని ఫస్ట్ రెడీ చేసేసి ముందు స్నానం చేసేసి ఇవన్నీ నానబెట్టేసుకున్నాను అనమాట. పొద్దున్నే పెసరబ్యాళ్ళు, బియ్యము, సలిపిండికి బియ్యం కావాలి కదా, బియ్యము మనకి ఇంట్లో ఎంతైతే చేసుకుంటామో అన్ని బియ్యము అన్నీ నానబెట్టేసినాను. రెడ్డిని అయితే స్కూల్ పంపించేసేసాను. ఇప్పుడైతే నా బ్లాగ్ స్టార్ట్ అయిపోయింది, నా పండగ కూడా ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది అనమాట. రెడ్డికి లైట్గా పప్పు చేసి అన్నం చేసి వాడికి దోశలు వేసి వాడిని అయితే పంపించేసాను. ఈ ఒత్తులు ఇవన్నీ రాత్రి చేసి పెట్టుకున్నాను కదా, ఇవన్నీ ఇంకా దంచుకొని మిక్సీ ఆడించుకోవాలండి. నువ్వు పిండి దంచుకోవాలి అన్నీ అనమాట. అన్నీ ఒకసారి నాన్న నాణ్యాయ లేదని చెక్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ బెల్లం అంతా కొట్టేసి నీళ్ళలో నానబెట్టినాను. అంటే మామూలుగా సలిపిండిలో ఇంకా దంచకుండా ఒక చిన్న గ్లాస్ నీళ్ళు పోసేసి బాగా మెత్తగా నలగొట్టేసి బెల్లం అంతా నానబెట్టినాను అనమాట. అది మిక్సీ ఆడించుకొని తెల్లపిండి అది బియ్య పిండిలో మళ్ళా అలా పోసుకుంటూ పిసుకుంటే సరిపోతుంది అనేసి ఇక్కడ వచ్చేసి నువ్వులు నిన్న బాగా గాలిచ్చేసి ఆరబెట్టినాను కదా, అవి నువ్వులు. లుంగి ఏంది అలా ఉంది అనుకున్నారండి. ఆ లుంగీలో ఆరబెట్టినాం కదా నువ్వులు ఎంత అది పచ్చగా అంతా అయిపోయింది అనమాట. కొత్త లుంగినే అది, మంచి లుంగినే వేసాను అనమాట. ఇక్కడ బియ్యం నానబెట్టినాను కదా, బియ్యం కూడా ఒక పక్కన బక్కల గిన్నెకు వడేసి పెట్టినాను. అవి నీళ్ళు వచ్చినాక కొద్దిసేపు కూలర్ కింద వేసినవి. అంతలోపు ఈ నువ్వు పిండి అంతా ఆడిస్తున్నాను అనమాట. కొంచెము అప్పుడైతే నువ్వులు అంత దంచి అంత ఓపిక లేదనమాట. అప్పుడైతే దంచేదాన్ని, ఇప్పుడైతే కొంచెం అలా ఒల్లొల్లిగా అంటే కొంచెం నలిగే విధంగా మిక్సీ పడుతున్నాను అనమాట నువ్వులు. అలా చూడండి, కొంచెం లైట్గా ముద్దకొచ్చే విధంగా నువ్వులన్నీ ఒక రెండు మూడు మిక్సీ గిన్నెలకైతే మిక్సీ పట్టినాను. ఇలా మెత్తగా కొంచెము వీటిల్లో అయితే బెల్లం వేసి మనం రోట్లో దంచుకుంటే బాగుంటుంది అనమాట. కొంచెం మెత్తగా బెల్లం కూడా కొట్టి ఇంకా అలాగనే మిక్సీ ఆడించుకొని అలాగే పెట్టినా కానీ రోట్లో వేసి దంచుకుంటే బాగుంటుంది అనేసి నేను రోట్లో వేసి దంచుదామనేసి నువ్వులన్నీ ఎత్తేసి ఇంకా అవన్నీ నువ్వు నువ్వు పిండి అంతా మిక్సీ పట్టేసాను అనమాట. ఈ లోపల ఈ బియ్యం కూడా లైట్గా ఆరినాయంటే మరీ ఎక్కువ ఆరద్దు, కొంచెం లైట్గా తడి ఉండాలన్నమాట. మళ్ళీ ఎక్కువ డ్రై అయిపోయినాయంటే పిండి బరక బరక పడుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా బియ్య పిండిలోకి బెల్లం అంతా కొట్టేసి పానకంలాగా నానబెట్టేసాను అనమాట. ఇంకా ఇక్కడ నువ్వు పిండిలోకి బెల్లము కొబ్బరి అంతా ఇలా నలగొట్టేసాను మెత్తగా. ఇంకా రోలు కొంచెం మాది వెడల్పు లేదండి, చిన్న రోలు అనమాట. ఇంకా మా ఊర్లో కొన్న మొన్న రీసెంట్గా ఒక ముసలాయప్ప చనిపోయినారు కదా, వాళ్ళకు చింతలపల్లి వాళ్ళకందరికీ, అంటే వాళ్ళ ఇంటి పేరు చింతలపల్లి అనమాట, వాళ్ళకందరికీ సూదకం అదే అంట అనమాట. దినం అయిపోలేదు. వాళ్ళ ఇళ్ళ కాడ పెద్ద రోళ్ళు ఉన్నాయన్నమాట. సంవత్సరం మేము వాళ్ళ ఇళ్ళ కాడికి పోయి ఇలా పెద్ద పెద్ద రోళ్ళు, లోగడ రోళ్ళు ఉంటాయి కదా పెద్దవి దంచుకునేటి, వాటిల్లో అయితే పెద్ద రోకలి బడలతో దంచే వాళ్ళము. ఇప్పుడు ఇంకా వాళ్ళ ఇళ్ళ కాడికి ఎందుకులే పోమన్నమాట. ఇంకా ఈరోజు ఇంట్లోనే దంచుకుంటున్నాను, మళ్ళీ నేను ఏడబోతావులు ఇవన్నీ ఎత్తుకునని. మా చిన్న రోలు ఉంది కదా, మా చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో ఇది రోకలు బడే పెద్దది ఉన్నదన్నమాట. అది తెప్పించుకొని ఇక్కడ దంచుతున్నాను. ఫస్ట్ కొబ్బరి వేసి దంచి, తర్వాత బెల్లం మెత్తగా అలా అలా నలగొట్టేసి, తర్వాత నూగులు వేసి దంచాలన్నమాట. సారీ అండి, ఎందుకంటే నా వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది కదా, అంటే ఆపి ఆపి వాయిస్ ఇస్తున్నాను. రాత్రి కూడా ఇలాగే జరిగిందనమాట. నిన్న మొత్తం వీడియో అంతా తీసిన తర్వాత కొంచెం జలుబు చేసిందనమాట, గొంతు నొస్తుంది, కొంచెం ఎక్కువసేపు మాట్లాడలేకుండా అనమాట. కానీ ఇలా మాట్లాడుతూ వీడియో చేయాలంటే కుదరదు అనేసి నేను మొత్తం వీడియో ఈ వీడియో అయితే ఒక టూ అవర్స్ తీసానండి. చాలా లేట్ అయిపోయింది అనమాట. ఒక పక్క ప్రతీది పిండి దంచుకుంటా ప్రతీది వీడియోలో చూపించాలంటే ఇంకా అది ఇది చేసుకోవాలంటే కొంచెం చాలా లేట్ అయిపోయింది అనమాట. ఇక్కడ నైన్కి స్టార్ట్ అయితే ఇంకా నువ్వు పిండి టెన్కి అయిపోయింది. ఒక గంట సేపు దంచినాం. నేను కొద్దిసేపు, మా ఆయన కొద్దిసేపు మార్చి మార్చి దంచినామన్నమాట. ఎందుకంటే ఇది కొంచెం రోకలు పడే గట్టిగా పట్టుకున్నామంటే చేతులు బొబ్బలు పోతాయి అన్నమాట. అలవాటు తక్కువ కదా, ఇప్పుడు ఒకసారి కదా మామూలుగా మిక్సీ ఆడిపించినా సరిపోతుంది. కానీ నేను రోట్లో దంచితే బాగుంటుంది. కొంచెం నూగు పిండి నూనె నూనె లాగా రోట్లో దంచినామంటే బాగా వస్తుంది అనమాట. అలా కొద్దిసేపు కూర్చొని ఎగిరిపోకుండా అది కొంచెం మెదిగినంతసేపు రోట్లో అలా కూర్చొని చిన్నగా దంచాను అనమాట. తర్వాత నిలబడి బాగా కొంచెం వేసినాను. అడిగి మా చిన్నమ్మ పాప అమ్మ దొబ్బుతుంది అనమాట. అలా ఒకరు దొబ్బుతా అంటే ఒకరు దంచుతా అంటే కొంచెం తొందరగా అయిపోతుంది పని. ఇంకా ఆమెను దుబ్బమనేసి ఆమె దంచలేదు కదా, నేను ఇంకా నిలబడుకొని దంచాను అనమాట. ఇక్కడ రోజుసేపు మా ఆయన ఆయన దంచుతా అంటే నేను ఈమె మా చిన్నమ్మ సరిగ్గా దొబ్బలేదులే అని ఇంకా ఆమెను లేపి నేను దొబ్బుతా గబగబా మా ఆయన దంచమని అనమాట. ఆయన కొద్దిసేపు దంచినాడు. తర్వాత నీ అవస్థ నువ్వే పడనేసి ఇంక వెళ్ళిపోయినాడు అనమాట. నేను దంచలేనులే, నాకు అలవాటు లేదనేసి. నాకు ఏదంటే అలవాటు అండి అంటే చిన్నప్పుడు మాకు అంగడి ఉందన్నమాట అమ్మ వాళ్ళకు, చిన్నది బంకు ఉండేదన్నమాట. అప్పుడు ఊర్లో దోశలు పోసేవాళ్ళము. నేను స్కూల్ నుండి ఇంటికి వచ్చి ఇలా రోకలి బడితో బియ్యం నానబెడుతుంది అనమాట. మేము దోశలు వేసేవాళ్ళం అంగట్లో. పది రూపాయల దోశని, అప్పుడు పది రూపాయలు రెండు రూపాయలు ఎంతో దోశ ఉండేది. ఆ దోశలకు దోశ పిండి ఇంకా దంచి పెట్టుకోవాలి కదా ముందు రోజే, నేను దంచేదాన్ని అనమాట. దంచి ఇలా జల్లి పోసి మళ్ళీ ఉద్దిబ్యాళ్ళు రోట్లో రుబ్బి దోసపిండికి నానబెట్టేదాన్ని. అందుకే నాకు అలవాటు కొంచెము. చూడండి, అది ఆ కొంచెము కొంచెం కొంచెం దంచాల్సింది వచ్చిందనమాట. రెండు రెండు దఫాలుగా దంచినాను. అది చూడండి, నూనె నూనె ఎగిసిందనమాట. నువ్వుపిండి మామూలుగా నాకైతే అంత ఇష్టం ఉండదు, కానీ నువ్వుపిండి ఈరోజు కొంచెం ఎక్కువే తిన్నాను అనమాట. నువ్వుపిండి రోట్లో బాగా మామూలుగా ఏంటంటే ఫస్ట్ కొబ్బరి వేసి దంచి మెత్తగా, తర్వాత కొంచెం బెల్లం వేసి బెల్లంలో ఒక చుక్క నీళ్ళు వేసి అలా బాగా మెత్త మెత్తగా దంచిన తర్వాత మామూలుగా నూగులు వేసి దంచుతామన్నమాట, ఆడిచ్చిన నూగులు. కానీ నేను ఒక్క చుక్క నీళ్ళు కూడా వేయలేదండి. బెల్లం మొత్తం కలిసే విధంగా నూగుపిండిలో నూనె నూనె ఎగిసే విధంగా దంచిన అనమాట. మామూలుగా దంచలేదు. గంట సేపు ఆమంగ ఎత్తు ఎత్తుంగా సరిపోతుంది అంటే నీకెందుకు, నువ్వు బాగా దుబ్బరా నేను దంచుతాను బాగా దంచా అనమాట. చూడండి, రెండు ముద్దలు బాగా నూనె ఎగిసే విధంగా దంచేసా అనమాట. ఇంకా నూగుపిండి పని అయితే అయిపోయింది, బెల్లం అంతా నానిపోయింది అనమాట. ఇక్కడ బియ్యపిండి, సల్లిపిండి అంటామన్నమాట మేము బియ్యపిండిని. ఆ పిండికి వచ్చేసి ఇంకా కొంచెం కొంచెం మిక్సీ పడతా అంటే మా చిన్నమ్మ జల్లి పోసింది అనమాట. ఇలా పిండి ఒక ఒక రెండు పావులు వేసినాలేండి, ఎక్కువసేపు ఎక్కువ ఎందుకులే, ఇంకా రెడ్డి అంతగా తినడు, మేము కూడా ఇంట్లో మాకు ఏదైనా ఖర్చు తక్కువ అండి, ఏదైనా తిండి అంతగా తినరనమాట. ఆయన అంతే, నేనంతే, పిల్లలు అంతే అనమాట. అందుకే ఈ మా ఆయన ఆ రొంత పిండి కొంచెం కూడా దంచుతా అంటే ఏం అంగడికి ఆమెను అంతంత దంచుతున్నావు, పెళ్ళి చేస్తున్నావు ఎవరికన్నా, రొంత దంచితే పోదు సాంగ్యానికని అంటున్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసి కొంచెం కొంచెం అలా పానకం వేస్తూ ఒక చిన్న గ్లాసే అండి, ఎక్కువ నీళ్ళు పట్టవు కదా, ఇది గట్టిగానే ఉండాలన్నమాట బియ్యం పిండి. అందుకనేసి ఒక్కొక్క చిన్న గ్లాస్ కన్నా తక్కువ నీళ్ళు వేసి బెల్లం అంతా ఇలా నొక్కి నొక్కి పిసికి పెట్టినాను అనమాట. బాగా నానిపోయింది. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ బియ్యం పిండి ఇలా కలిపేసిన చూడండి. ఆడికి కొంచెం లైట్గా అనికింది అనమాట, సరిపోతుంది. నేను ఇంకా ఇట్లా టెంకాయ కొట్టి వెళ్ళేలోపు గట్టి పడిపోయింది అనమాట. ఇలా అయితే నూగు పిండి బియ్యం పిండి రెండు చేసేసినాను. ఇంకొక పని ఉందనమాట. ఇంకా పెసర బ్యాళ్ళు అయితే నానబెట్టేసినాను. అవన్నీ పుట్టంతా తీయాలన్నమాట. ఇలా మెత్తగా బెల్లం అంతా కలిసిపోయే విధంగా బాగా ఇలా అయితే మెత్తగా కలిపేసాను అనమాట. పెద్ద పని అండి ఇది, ఇవన్నీ చేయాలంటే. కానీ ఈరోజు బాగా మంచిగా చేసానండి నేను. నువ్వు పిండి బాగా దంచినాను, సలిపిండి కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది అనమాట. అంటే అనుకనుకు అలా లేకుండా రెండు కరెక్ట్గా సరిపోయినాయి. టేస్ట్ చూడొద్దండి, ఇక్కడ బెల్లం అందాజుకు వేయాలన్నమాట. నాకైతే అందాజు తక్కువ అనమాట, కానీ తర్వాత తింటే కరెక్ట్గా సరిపోయిందంట. బియ్య పిండిలో కరెక్ట్గా సరిపోయింది, దాంట్లో సరిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇవి నానబెట్టేసిన కదా, పొట్టు అంతా బాగా కడిగేసి తీసేసిన అనమాట.
ఇవి మామూలుగా ఇంకా నాగుల దగ్గరికి ఇంట్లోకి ఇంట్లోకి ఈ రోజు అంతా మేము ఇలా నేను అన్నం తినకూడదు కదా ఫాస్టింగ్లో ఉంటే పొయ్యి మీద చేసినట్టు తప్ప ఏమైనా తినచ్చండి. అంటే అన్నం తినకూడదు పొయ్యి మీద చేసినట్టు. పొయ్యి మీద కాంచి నీళ్ళు కూడా పోసుకోవద్దు అనమాట. ఈరోజు పాలు తాగకూడదు, ఇంకా ఫ్రూట్స్ తినొచ్చు. ఇలా బియ్య పిండి ఇవి మనం ఇవన్నీ చేసినాం కదా అవి కూడా తినొచ్చు అనమాట. ఈరోజు అంతా ఫాస్టింగే. అక్కడికి అన్ని పుట్ట దగ్గరికి పోవడానికి అన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. ఆకు ఒక్క అవి పెసరబ్యాళ్ళు, సలిపిండి, నూగుపిండి, టెంకాయ, రాత్రి చేసిన ఒత్తులు, అరటి పండ్లు, మామూలుగా అక్కడ దీపాలు, సమురు, పసుపు, కుంకుమ, టెంకాయ, అగరబత్తీలు, ధూపము అన్నీ పెట్టుకున్నాను అనమాట. పూలు, పోగు దారం అంటే దారము ఐదు పోగులు వేసేసి ఇక్కడ నాగులకు, వేప చెట్టుకు, పుట్ట దగ్గరికి అంత దగ్గరికి వేయడానికి పసుపు పూసేసి అవి ఇంక అన్నీ పెట్టుకున్నానండి అక్కడికి పోవడానికి. ఇంట్లో అయితే ఇంకా మనం అన్నీ ఇంట్లో చేసుకునేటంటే నువ్వుపిండి, బియ్యపిండి, పెసరబ్యాళ్ళు, ఆకు ఒక్క అన్నీ పెట్టేసి పువ్వులు పెట్టేసి, నిన్న పువ్వులు ఇంకా మాకు మామూలుగా రోజు ఊళ్ళోకి పువ్వులు వచ్చాయన్నమాట. అన్నీ పెట్టేసి ఇంట్లో టెంకాయ కొట్టేసాను. ఇక్కడ మామూలుగా మూడేళ్ళకు ఒకసారి అయితే కోక పెట్టుకోవాలండి. రెండేళ్ళు నేను లేను కదా, ఒక్క పొద్దు లేను కదా. ఈరోజు అయితే ఇంకా అది నాగుల కోక అనమాట. అది అలా నీళ్ళల్లో దేవేసి కొద్దిసేపు ఆరిన తర్వాత కవర్లో పెట్టినాను. అక్కడ స్వామి దగ్గరికి ఎత్తపోవాలన్నమాట, నాగుల దగ్గరికి. నేను ఈ చీర చూడండి, ఇది కొంచెం వెయిట్లెస్గా ఉందన్నమాట, బాగా నచ్చింది. జాకెట్ అయితే నేనే కుట్టుకున్నానండి, పర్ఫెక్ట్గా కుదిరిందనమాట. రౌండ్ అయితే ఎంత బాగా పెట్టుకున్నానో చూడండి. ఏదైనా మనము మన జాకెట్ ఒక్కసారి ఎక్కడ లూజ్ ఉందో ఎక్కడ టైట్ ఉందో మనకు అర్థమవుతుంది అనమాట. ఆ నెక్స్ట్ టైం కరెక్ట్గా చూసుకుంటాం అనమాట. ఇక్కడ నాకు ఉండేటి కొన్ని మెల్లోకి నల్ల పూసలు అవి వేసుకుంటున్నాను అనమాట. నాకేందంటే ఎక్కడికన్నా పోయేటప్పుడు టెన్షన్ అనమాట. టైం వచ్చేసి ఇంకా మా చిన్నోళ్ళు ఏందని సరిపోయింది. ఈరోజు టెన్ థర్టీ పదకొండు అలా అవుతుంది అనమాట. అన్నీ సర్ది పెట్టుకొని నేను రెడీ అయిపోయే తలకి ఈయనే మధ్యాహ్నం అవుతుందని మా ఆయన పక్కన ఒక కామెంట్, ఇక్కడ చిన్న ఫోటో తీయమంటే ఒక ఫోటో తీసినాడు అనమాట. నడుచుకుంటూ మాకు ఊళ్ళో లేవన్నమాట నాగులు, మామూలుగా మాకు పుట్ట కాదనమాట. నేను పిల్లల కోసము నాగులు కొలుచుకున్నాను. పిల్లలు పుట్టక ముందు నాగులకు నేను రోజు తిరిగేదాన్ని అండి. అంటే పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా సుబ్రహ్మణ్య స్వామికి అనేసి తిరిగేసి అలా ఐదు మంగళవారాలు లేదా తొమ్మిది మంగళవారాలు చేసాను అనమాట. రేపు పొద్దున్న టెంకాయ కొట్టేసి తిరిగేసి వచ్చి మళ్ళీ రేపు పొద్దున వరకు ఏం తినేలే. ఈరోజు కూడా ఏం తినద్దు, కానీ అలా చేసినా అనమాట. పిల్లల కోసం నేను నాగులను కొలుచుకున్నాను. అప్పటి నుంచి ఇంకా రెడ్డికి ప్రతి సంవత్సరం ఒక్క పొద్దు ఉంటాను. కడుపుతో ఉన్నప్పుడు మళ్ళీ చిన్న పిల్లలప్పుడు తప్ప ఇంకా ప్రతి సంవత్సరం ఉంటాను అనమాట.
ఇలా ఇక్కడ చూడండి, అక్కడ నాగులు అనమాట. అక్కడ పిండి పెట్టించుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈసారి తక్కువ అండి, ప్రతి సంవత్సరం ఎక్కువ వచ్చేవాళ్ళు అనమాట. రాను రాను ఇలాంటివన్నీ అంతరించిపోతున్నాయి కదా. ఉగాదికి అయితే మా ఊళ్ళో యాటలు కోస్తే అన్నంకు అందుకు ఎంతమంది వచ్చేవాళ్ళు, ఇప్పుడు అస్సలు ఒక్కరు కూడా రావడం లేదనమాట. ఇలా నాగుల కాడ పిండి బేళ్ళకు కూడా ఎంతమంది పిల్లోళ్ళు అప్పుడైతే కాయలు ఉండేవాళ్ళు అనమాట. పెట్టినట్టు పెట్టినట్టు తీసుకుపోయాళ్ళు. ఇప్పుడు కానీ ఎవ్వరు చాలా తక్కువ అనమాట, అన్నీ మర్చిపోయినారు ఇలాంటివన్నీ. ఇక్కడ ఇక్కడ బావి ఉండేది, చిన్న పుట్ట ఉంది అనమాట, జమ్మి చెట్టు అక్కడ. ఇక్కడ అన్నీ ఇంకా అంతా పెట్టేసి ఇంకా అన్నీ మనం తెచ్చుకునేటి పిండి బ్యాళ్ళు, కోక అక్కడ కొద్దిసేపు పసుపు కుంకుమ పెట్టేసి కోక కొద్దిసేపు పెట్టి ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. ఇలా అన్నీ పెట్టేసి అక్కడ పూజ చేసి టెంకాయ కొట్టేసి కొద్దిసేపు కూర్చొని అక్కడ కొంచెం పిండి బ్యాలు నోట్లో వేసుకొని నీళ్ళు తాగేసి ఇంటికి అయితే వస్తున్నాం అనమాట. ఇంకా దారెంబడి ఎక్కడో ఉండే వాళ్ళకి కొంచెం పిండి బ్యాళ్ళు పెట్టేసి ఇంటికి అయితే వచ్చేసినాము. నా నాగుల చవితి పండగ అయితే ఈరోజు అయితే ఇలా మా ఇంట్లో పూజ నేను ఎంత ఇలా చేసుకున్నానండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వ్లాగ్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. చిన్న షార్ట్ అనమాట లాస్ట్లో. Bye friends.